ఫ్రెండ్స్, తనుజ బయటకైతే అలా కనిపిస్తుంది కానీ బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చే ముందు తను ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తుందో మాటల్లో చెప్పలేం. ఎందుకనంటే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మేనమామలు, వాళ్ళ పెద్దమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ కాదు పెద్దనాన్న, ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా ఆమెను బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళనివ్వలేదు. పెళ్లి చేసుకోవాలి, నీకంటూ కెరియర్ ఉండాలి, నీకంటూ ఒక లైఫ్ ఉండాలని చెప్పడం జరిగింది. కానీ తనుజ వాళ్ళ అమ్మగారు, అలాగే వాళ్ళ మేనత్త, ఇంకా చాలామంది తనుజ ఫ్యామిలీలో లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా లేదు, తనుజ బిగ్ బాస్‌కి వెళ్ళాలి, తనకంటూ ఒక ప్రొఫెషన్ ఉండాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, తనకంటూ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి అని చెప్పి చాలా ఫైట్ చేశారు. అయితే అంటే తన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి చెప్పాలంటే చాలా ఆర్థడాక్స్ ఫ్యామిలీ, ట్రెడిషనల్ ఫ్యామిలీ. అయితే తనుజ కన్నా కూడా వాళ్ళ నాన్నగారు బిగ్ బాస్ చూడడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇష్టపడిన మరొక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కళ్యాణ్ అంట. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ విషయాన్ని స్వయంగా తనుజ వాళ్ళ సిస్టరే చెప్పింది. ఎందుకలా అంటే కళ్యాణ్ ఎవరో కాదండి, ఒక సోల్జర్. అవునా? అంతేకాకుండా కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది సర్వీసెస్‌లోనే ఉన్నారు. అంటే జవాన్‌గా, లేకపోతే ఆర్మీ, మిలిటరీ, ఇలా రకరకాలుగా అన్నమాట. అయితే ఎప్పుడైతే ఈ విషయం తనుజ వాళ్ళ ఫాదర్‌కి చెప్పిందో, తనుజ వాళ్ళ ఫాదర్ ఒక్కటే మాట అన్నారంట. చాలా గ్రేట్ అమ్మా ఆ అబ్బాయి, ఆ అబ్బాయి నిజంగా ఎంతో గ్రేట్. నువ్వు ఆ అబ్బాయికి వెళ్ళడం, ఆ 25 ల్యాక్ రూపీస్ ఏదైతే అమౌంట్ వెళ్ళింది కదా, 35 ల్యాక్స్ ఎంతో, అది తనకు వెళ్ళడం 100% కరెక్ట్ అని చెప్పారంట. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇక అయితే ఇంకో పాయింట్ ఏంటంటే, అలా చెప్పిన తర్వాత యాక్చువల్లీ ఇంకో పాయింట్ ఏంటంటే, తనూజాని వాళ్ళ ఫాదర్ యాక్చువల్లీ అయితే బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత ఓడిపోయారు, రన్నర్‌గా వచ్చింది కదా! సో ఆ తర్వాత కూడా వాళ్ళ ఫాదర్ చాలా కోపంగా ఉన్నారట. కానీ తనూజ పర్సనల్‌గా వెళ్ళి తన బాధని చెప్పుకొని, కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుని ఎమోషనల్ అయిపోయి వాళ్ళ నాన్నగారిని గట్టిగా హగ్ చేసుకుని ఆమె చేత్తో ఆమె ఫోటో పెట్టిన తర్వాత మాత్రమే వాళ్ళ ఫాదర్ యాక్సెప్ట్ చేశారంటే క్షమించారనమాట తనుజాని. సో ఇది తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే జరగలేదు. తను ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి తన ఊరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడిందో అప్పుడు జరిగింది. సో ఇది తనుజ లైఫ్‌లో ఒక పెద్ద శుభవార్త అనమాట. మామూలు శుభవార్త కూడా కాదు అసలు, ఇది నెక్స్ట్ లెవెల్ శుభవార్త. సో ఇదే విషయాన్ని తను పంచుకుంటూ, ఇది నాకు విన్నింగ్ ట్రోఫీ కన్నా ఎక్కువ, ఇది నాకు నా తల్లిదండ్రులు ఇచ్చిన పెద్ద శుభవార్త అని చెప్పి చెప్పిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.